Jesse moral stories. Friends, ఖాళీగా ఉన్న ఇంటి కథ నేర్చుకుందాం. కథలోకి వెళ్దాం. ఒక చిన్న గ్రామంలో రాజు అనే చురుకైన పిల్లాడు ఉండేవాడు. అతడికి ఎప్పుడూ గొడవలు చేయడం, ఇతరులను బాధపెట్టడం చాలా ఇష్టం. అందరూ అతడి దగ్గరకి వెళ్లాలంటే భయపడేవాళ్లు. ఒకరోజు గ్రామానికి ఓ మంచి తాతయ్య వచ్చాడు. ఆయన్ని అందరూ జ్ఞాన తాతయ్య అనేవాళ్లు. జ్ఞానతాతయ్య రాజును చూసి ఇలా అన్నాడు, నీ హృదయం ఓ ఇల్లు లాంటిది. అది చెడ్డదేదైనా తోడుగా ఉంచుకుంటే చీకటిగా ఉంటుంది. శుభ్రం చేస్తే మంచిది. కానీ ఖాళీగా వదిలేస్తే మళ్లీ చెడు రావొచ్చు అన్నాడు. అప్పుడు రాజు వామ్మో అని ఆలోచించుకొని, అలా అయితే నా హృదయాన్ని బాగు చేయాలి. నేనింకా మంచి పిల్లాడిని అవుతాను అని అన్నాడు. అప్పటి నుంచి రాజు మారి మెల్లగా ప్రార్థించేవాడు, మిత్రులతో ప్రేమగా మాట్లాడేవాడు, ఇంట్లో అమ్మకు సహాయం చేసేవాడు. అతడి హృదయం తెల్లటి పువ్వులా మారింది. కాని కొద్ది రోజులు గడిచాక రాజు ఆలోచిస్తూ, హా, నేనిప్పుడు మంచివాడిని కదా, ఇంకెందుకు ప్రార్థనలు, సాయపడటం సరిపోతుందిలే అనుకున్నాడు. ఖాళీగా ఉన్న అతని హృదయం చిన్నగా తన పాత అలవాట్లకు మారింది. దానివల్ల అతడి హృదయం మళ్లీ చెడుతో నిండిపోయింది. ఒకరోజు రాజు నదీ తీరాన ఏడుస్తూ కూర్చున్నాడు. జ్ఞానతాతయ్య అతని దగ్గరకు వచ్చి, రాజూ, నీ హృదయాన్ని కేవలం ఖాళీ చేయడం కాదు. మంచితనం, ప్రేమ, సహనం అనే మంచి గుణాలతో నింపాలి. అప్పుడే చెడు తిరిగి వచ్చేందుకు చోటు ఉండదు. రాజు కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. ఇలా అన్నాడు, అబ్బా, తప్పైంది తాతయ్య, నేను అర్థం చేసుకున్నాను. ఇకనుంచి నా హృదయాన్ని మంచి పనులతో నింపుతానన్నాడు. అప్పటి నుంచి రాజు ప్రతిరోజు మంచి పనులు చేసేవాడు. చిన్నవారికి మిత్రుడయ్యాడు, పాపలకు కథలు చెప్పేవాడు, పెద్దవారిని గౌరవించేవాడు. అతడి హృదయం వెలుగుతో నిండిపోయింది. గ్రామం మొత్తం అతడిని చూసి ఆదర్శంగా తీసుకుంది. అందరూ మన రాజు ఎంత మంచి పిల్లాడయ్యాడో అని పొగిడారు. తాతయ్య అనుభవం: మనం చెడును దూరం చేసిన తరువాత మన హృదయాన్ని మంచి పనులతో నింపాలి. అప్పుడే నిజమైన మార్పు జరుగుతుంది. అలాగే వదిలేస్తే మళ్లీ పాత అలవాట్లు వచ్చి చేరుతాయి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.